King Media కు స్వాగతం. దేవాలయం పునరుద్ధరణ పూజా కార్యక్రమంలో పాల్గొనండి. ధర్మకర్త వేదుల వెంకటేష్. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరిపల్లిలో శ్రీ రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వరస్వామి, బాలత్రిపుర సుందరీ దేవి సమేత శనైశ్చరస్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థాన వద్ద విగ్రహాల పునరుద్ధరణ కార్యక్రమాలు ఫిబ్రవరి 1 నుండి 3 వరకు జరుగుతాయని, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త వేదుల వెంకటేష్, మేడిది విశ్వేశ్వరరావు, పుల్లా బాబీ, అడ్డగర్ల గంగరాజు తదితరులు దేవాలయ ఆవరణలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.
స్వామి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళ గుడి నూతనంగా కట్టినటువంటి ప్రారంభోత్సవం సమయంలో ఈవేళ మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. పునఃప్రతిష్ఠ, పునర్నిర్మాణం చేసి మళ్ళీ తిరిగి పునఃప్రతిష్ఠ గావిస్తున్నామండి. దీనికి ప్రముఖంగా గ్రామ పెద్దలైనటువంటి గంగరాజు గారు, తర్వాత మా మిత్రులు పుల్లా బాబీ గారు, మేడి విశ్వేశ్వరరావు గారు, మా పూజారి గారు సత్యనారాయణ గారు, ప్రెసిడెంట్ దంగేటి రామస్వామి గారు, అడబాల వెంకటరత్నం గారు, ఇలా అందరూ కూడా, అన్నవరం గారు, అవతారం గారు, అందరూ కూడా అన్ని రకాలుగాను మాకు సహకారం అందజేస్తున్నారండి. ఈ కార్యక్రమాలు రేపు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు దాకా 3 రోజులు జరుగుతాయండి అయ్యా. ఇందులో మేము నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దల్ని, ప్రభుత్వ అధికారుల్ని మొత్తం అందరినీ కూడా ఆహ్వానించడం జరిగిందండి. ఈ 3 రోజుల పాటు గుళ్ళో ప్రతిష్టకి విగ్రహాల్ని ముందు తీసుకొచ్చి లోపల యాగశాలలో పూజ చేయటం, యాగశాలలో యాగ నిర్వహణ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత రెండో రోజుని వీటిని ధాన్యాదివాసం, జలాదివాసం అని విగ్రహాల్ని పంచామృతాల్లోనూ వాటిలోనూ కూడా కొంతసేపు ఉంచడం, అయిన తర్వాత గ్రామంలో మొత్తం ఊరేగించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా గ్రామస్తులందరి సహకారంతోనూ దాతలందరి సహకారంతోనూ నిర్వహించడం జరుగుతుందండి.
ఈ కార్యక్రమానికి ప్రధానంగా 3వ తారీఖు స్వామివారిని లోపల ఆలయాల్లో అమ్మవార్లని అయ్యవార్లని మొత్తం అందరినీ కూడా ప్రతిష్టాపించడం జరుగుతుందండి. 3వ తారీఖు దీనికి సంబంధించి మన పెద్దల ఈ బ్రోచర్ని కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. ఆహ్వాన పత్రికలు మొత్తం అందరితో పాటు కార్యక్రమాలన్నీ పూర్తిగా ఏ ఏ రోజున ఏం జరుగుతాయి ఏమిటి అనేది పూర్తిగా ఇందులో వివరంగా వేయడం జరిగిందండి. నేను తమని సభాముఖంగా కోరేది ఏంటంటే మొత్తం సామాన్య ప్రజలందరికీ కూడా ఇందులో విషయాలన్నీ అర్థమయ్యేటట్టు దయచేసి వారికి తెలియపరచవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఏ రోజున ఏ కార్యక్రమం జరుగుతుంది భక్తులంతా కూడా తప్పనిసరిగా వచ్చేయాలి అయ్యా. అలాగే ఈ 3 రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత 3వ తారీఖున మొత్తం అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగిందండి. భక్తులందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది 3వ తారీఖున ఈ పునఃప్రతిష్ఠ పూర్తిగా కార్యక్రమం పూర్తయిన తర్వాత. కాబట్టి ఈ మన జిల్లాలోనే కాక చుట్టుపక్కల జిల్లాల్లోనూ గ్రామాల్లోనూ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని తప్పనిసరిగా వచ్చి ఈ స్వామివార్ల పునర్నిర్మాణ కార్యక్రమంలో పునఃప్రతిష్ఠా కార్యక్రమంలో అంతా పాలు పంచుకొని అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమం పూర్తి జరగడానికి అందరూ సహకరించవలసిందిగా నేను మరీ మరీ కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you very much.
మనోడు మనోడు
సుమారు
వంశం పారంపర్య ధర్మకర్త.
వంశపారి
శతాబ్దం కిందట అంటే 1914లో
కాకాపురండి.
ఆంజనేయ వంశస్థుల వారు నిర్మాణం చేసినటువంటి ఆ శివాలయం విశ్వేశ్వర స్వామి దేవస్థానం అండి. పక్కన ఉపాలయాలుగా ఉన్నటువంటి మంజేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు కూడా ఉన్నాయండి. మరి కొంత భూమి వారు దానం చేసి సుమారు 22 ఎకరాలు భూమి కొంత గుండూరి సూర్యనారాయణ గారు అండి, వారు కూడా ఉపాలయాలకి కొంత భూమి దానం చేసి కలిసి మొత్తం 45 ఎకరాల భూమి ఉందండి శివాలయానికి. మరి ఇప్పుడు ఆ గుడి ప్రాచుర్యమయ్యేది కాబట్టి తిరిగి పునర్నిర్మాణానికి కృషి చేసినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ బొత్స సత్యనారాయణ ద్వారా ఆ కార్యక్రమం జరిగిందండి. సుమారు 1,50,00,000 అండి. తర్వాత అదనంగా సరిపోకపోతే మరి ఇంకో 20 లక్షలు వారే ఇచ్చారండి. మొత్తం 1,70,00,000తో పునర్నిర్మాణం జరిగి రేపటి నుంచి పూజా కార్యక్రమంతో 3వ తారీఖున విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట జరగడానికి సిద్ధంగా ఉందండి. మరి మా వంశపారంపర్య ధర్మకర్త గారండి, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుగుతుందండి. ముఖ్యంగా మా వల్లూరుపల్లి గ్రామ కమిటీ భక్తజనులు అందరి సహకారంతో, ఉల్లిపల్లి గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి, నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. స్వామివారి దయ వల్ల ఆ కార్యక్రమం తప్పకుండా నిర్విఘ్నంగా పూర్తవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ధన్యవాదాలు.